చాలామంది మొబైల్ ఫోన్ నంబర్స్లలో చివరి అదృష్టాన్ని ఇచ్చే నంబర్స్ ఏది అంటే ఏం చెప్తారండి?
అయితే కొంతమంది కొత్త మొబైల్ నంబర్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకుంటారు, లేదా వాళ్ళ లక్కీ నెంబర్ పెట్టుకుంటారు. అది కరెక్ట్ పద్ధతి కాదండి. ఎప్పుడైనా సరే మీకు అదృష్టం వరించాలంటే, మీరు అనుకున్న విజయాన్ని సాధించాలంటే, మీరు రెగ్యులర్గా వాడుతున్న మీ మొబైల్ నంబర్లలో ఎండింగ్లో ఏ నంబర్తో ఎండ్ అయితే మీకు సక్సెస్ వస్తుంది, అదృష్టం వరిస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. జనరల్గా ఎవరైనా సరే డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకుండా మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా ముఖ్యంగా మీరు 6 నంబర్ పెట్టుకోవచ్చు. లాస్ట్ డిజిట్ 10th 6 ఉన్నా మీకు అదృష్టం వరిస్తుంది, 5 ఉన్నా అదృష్టం వరిస్తుంది. మెయిన్గా ఈ 2 నంబర్స్ చాలా ఇంపార్టెంట్, 6 నంబర్ కానీ 5 నంబర్ కానీ. థర్డ్ది ఏంటంటే 9 నంబర్ అండి. 9 నంబర్ కూడా అదృష్టం వరిస్తుంది. ఎందుకు ఈ 3 నంబర్లనే మనం ఎండింగ్లో ప్రిఫర్ చేయాలి అనేది తెలుసుకోండి. ఎండింగ్లలో ఈ 3 నంబర్లు అంటే 10th digit 6తో ఎండ్ అయితే ఏంటంటే 6వ నంబర్ దేనికి ఇండికేషన్ ఇస్తుంది అంటే the money number. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కష్టపడేది డబ్బు కోసమే కాబట్టి మీ లైఫ్లోకి మనీ ఫ్లో బాగా జరగాలన్నా, ఫ్యామిలీతో మీరు ఎంజాయ్మెంట్గా ఉండాలన్నా, మీరు లైఫ్ని లగ్జరీస్గా మెయింటైన్ చేయాలన్నా, మీ చుట్టూ అవకాశాలను మీరు అట్రాక్ట్ చేయాలన్నా ఫస్ట్ 6 నంబర్ రావాలి. 6 నంబర్ వచ్చినప్పుడు మీ జీవితంలోకి డబ్బు వస్తుంది. మీరు ఆర్థికంగా ఎదిగితేనే మీరు కుటుంబాన్ని సమర్థవంతంగా పోషించగలుగుతారు. కాబట్టి 6 is very very important number. ఈ 6 నంబర్ ఉండడం ద్వారా మీ జీవితంలోకి మనీ ఫ్లో కానివ్వండి, ఫ్యామిలీ అటాచ్మెంట్ కానివ్వండి, ఇవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. 6 నంబర్ కనుక లేకపోతే చాలామంది చూడండి కుటుంబాలు ఉండవు. ఒకవేళ మ్యారేజ్ అయినా మ్యారేజ్లో గొడవలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అదే 5 నంబర్ అనుకోండి, 5 is a business number అండి. ఎవరి మొబైల్ నంబర్లలో అయితే ఎండింగ్లో 5 నంబర్తో ఎండ్ అవుతుందో వెరీ వెరీ ఎక్సలెంట్ ఉంటుందండి. ఇటువంటి వ్యక్తులు బిజినెస్ చాలా సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. కాబట్టి 5 నంబర్తో ఎండ్ అయితే చాలా చాలా మంచిది. 9 నంబర్ చివరిదండి. ఎవరి డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా అయినా 9 నంబర్తో ఉండొచ్చు. అది ఎవరికి ఉండాలి? 9 నంబర్ అనేది స్పెసిఫిక్గా ఎవరికి ఉండాలి అంటే ఎవరైతే రియల్ ఎస్టేట్ చేస్తారో, ఎందుకంటే కుజుడు మనకు ల్యాండ్కి ఇండికేషన్. ఎవరికైతే ఈ ల్యాండ్ ప్రాప్తిస్తుంది ఇటువంటి వాళ్ళంతా 9 నెంబర్తో ఎండ్ అయినా చాలా మంచిది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు అంటే ఆల్ యూనిఫామ్ జాబ్స్, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, army, navy, defence, air force, ఇటువంటివన్నీ యూనిఫామ్ జాబ్స్. ఈ యూనిఫామ్ జాబ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ 9 నంబర్తో ఉంటే చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఎందుకంటే యూనిఫామ్ జాబ్ అనేది ధైర్యానికి ఇండికేషన్, ధైర్య సాహసే లక్ష్మి. కాబట్టి ఈ 3 నంబర్లతో ఎండింగ్ అయితే మొబైల్ నెంబర్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం గతంలో చెప్పుకున్నట్లు కూడా ఎవ్రీ మొబైల్ నంబర్లలో పిల్లర్ నంబర్లు కూడా ఉండాలి. మీ mobile number lucky mobile number కావాలి అంటే 1 నంబర్ ఉండాలి, 4 నంబర్ ఉండాలి, 5 నంబర్ ఉండాలి, 6 ఉండాలి, 9 ఉండాలి, 1 5 6 9 ఉండాలి. ప్లస్ 4th position, 5th position, 6thలో 0 కానీ 8 రాకూడదు. ఎండింగ్ నంబర్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. 5 6 9తో ఎండ్ అయితేనే లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి మొబైల్ నంబర్ ద్వారా మనకు అదృష్టాన్ని వచ్చేదైతే. చాలామంది ఏమడుగుతారంటే, సార్ మా లైఫ్లోకి మనీ అంతగా ఫ్లో కావడం లేదు, స్ట్రక్ అవుతుంది, ఒకవేళ డబ్బు వచ్చినా ఆగడం లేదు సార్, సింపుల్గా ఏమైనా రెమెడీస్ చెప్పండి అని అంటారండి. అయితే ముఖ్యంగా మనం చూడండి, numerology లో మీ జీవితంలోకి మీరు ధారాళంగా డబ్బుని అట్రాక్ట్ చేయాలన్న సింపుల్ రెమెడీ అండి, మీకు ఏం ఖర్చు లేదు. జస్ట్ ఇలాంటి ఒక 15 నంబర్ స్టిక్కర్ని పెట్టండి. ఈ 15 నంబర్ స్టిక్కర్ని పెట్టడం ద్వారా ఈ 15 నంబర్ స్టిక్కర్ని బీరువాకు అతికించండి. బీరువాకు అతికించడం ద్వారా 100% మీ జీవితంలోకి మనీ ఫ్లో పెరుగుతుంది. అది ఫ్రైడే రోజు పెట్టండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే 15 నంబర్ అనేది 1 + 5 6 నంబర్ రావడం జరుగుతుంది. దీని ద్వారా మీ జీవితంలోకి మనీ ఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ రెమెడీ ఏంటంటే, చాలామంది వెహికల్లు కొన్నిసార్లు యాక్సిడెంట్లకు గురవుతుంటాయి. ప్లస్ ఆ వెహికల్ ద్వారా వెళ్ళినప్పుడు మనకు ఎక్కువగా వర్కులు కావు. అటువంటి అప్పుడు ఏం చేస్తారంటే, మీ వెహికల్కి ఈ 41 నంబర్ స్టిక్కర్ అతికించండి, మీకు ప్రమాదాల బారిన పడకుండా కాపాడుతూ ఉంటుంది ఈ 41 నంబర్ స్టిక్కర్. కాబట్టి వెహికల్కి ముందు పక్క అతికించండి, అది కూడా బుధవారం రోజు వెడ్నెస్డే అతికించండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే చాలామందికి ఏముంటుందంటే హౌస్ నంబర్స్ సరిగా ఉండవండి, హౌస్ నంబర్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది ఆ హౌస్లోకి వచ్చిన తర్వాత మాకు సరిగా జరగడం లేదనుకుంటారు. మళ్ళీ రకరకాల ఈ వాస్తు రిపేర్ చేయించడం కంటే మీ హౌస్ నంబర్కి ఈ 19 నంబర్ స్టిక్కర్ అతికించండి. దీని ద్వారా పాజిటివ్ వైబ్రేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే మొబైల్ నంబర్స్ మేము ఇప్పట్లో అంత ఈజీగా మార్చలేమండి, బ్యాంక్ అకౌంట్లో, ఆధార్ కార్డులో, తర్వాత ఈ ఏటీఎంలో అన్నిట్లో ఇవే ఉన్నాయి, మార్చలేమనుకున్న వాళ్ళకి మీ మొబైల్ నంబర్ బ్యాక్ సైడ్లో 46 నంబర్ స్టిక్కర్ని పెట్టండి. అంతో కొంత మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. సింపుల్ రెమెడీ అండి, దీనికి ఏం ఖర్చు లేదు. జస్ట్ ఈ నెంబర్లు అతికించుకోండి చాలు, మీ లైఫ్లోకి ఒక పాజిటివ్నెస్ని మీరు అట్రాక్ట్ చేస్తారు. కాబట్టి ఇటువంటి విషయాల మీద ఇంకా మీకు సమగ్రమైన అవగాహన ఏమైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పర్సనల్ అపాయింట్ తీసుకోండి. ఎందుకంటే numerology మన జీవితంలో అనేక రకాల అడ్డంకులను తొలగించి మీకు ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. Thank you very much అండి. Thank you.
Thank you sir. Vishwaksen గారు మా ప్రేక్షకులకు మాకు చాలా బాగా వివరించారు. దాదాపుగా న్యూమరాలజిస్ట్లో భాగంగా ఈ రకంగా కూడా ఇలాంటి ప్రశ్నలకి సమాధానం మీ దగ్గర ఉన్నాయని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో చూశారు కదండి, విశ్వక్సేన్ గారి న్యూమరాలజిస్ట్లో ఈ ఉగాది సంవత్సరం నాడు ఆయన చెప్పిన కొత్త సంవత్సర దాంట్లో భాగంగా కొన్ని ప్రశ్నలకు జవాబులు దొరికినాయి. కాబట్టి మరొచ్చే ఎపిసోడ్లో మనం మళ్ళీ కలుద్దాం. నమస్కారం. నమస్తే సార్.
Thank you.